ఎవరైతే మౌనంగా ఉంటారో వాళ్ళని ముని అంటారు. మౌనంలో ఉండేవాళ్ళు ముని. విశేషంగా మౌనంలో ఉండేవాళ్ళు మునీశ్వరులు, మౌనేశ్వరులు. రమణ మహర్షి మరి జీవితం అంతా మౌనంగా ఉన్నాడు కదా, ఎప్పుడో తప్ప మాట్లాడ్డు. మరి మనకేం పోయే కాలం, ఎందుకు వచ్చిన మాటలు దేనికి? మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. అవసరమైనప్పుడు మాట్లాడాలి, పాటలు పాడాలి. కానీ అవసరమైనప్పుడు ఒక్క మాట కూడా నోట్లోంచి సౌండ్ రాకూడదు. అభ్యాసం చేయాలి మౌనం. మనసులోని శూన్యము, నోటిలోని మౌనము, దాని పేరు ధ్యానం. నోటిలో మంత్రం ఉండకూడదు. నో మంత్రాస్ వాట్సోఎవర్. నోరు మూగపోతే ముని, మనసు మూగపోతే యోగి, ధ్యానం. మాటలోని ఎరుక, మాట మాట్లాడితే ఎరుక ఉండాలి, అవేర్నెస్. ఇది అవసరమా లేదా, ఇది ప్రస్తుతమా అప్రస్తుతమా, అధికమా మితమా సమమా, తూకము వేసి మాట్లాడవలే. సత్యముతో ఉన్నదే మాట్లాడవలే, సత్యం తెలియకపోతే మాట్లాడరాదు. మాటలోని ఎరుక, మాటలోని సత్యము, దాని పేరు జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము.